Hi viewers, I'm back. Welcome to Yours Media. నేను మీ మహేష్. జస్ట్ గ్యాప్ ఒక టెన్ డేస్ గ్యాప్ ఇచ్చాను అనమాట. సో నేను బ్యాక్ వచ్చేసాను. ఇక్కడ నుంచి వీడియోస్ అనేవి డైలీ వస్తూనే ఉంటాయి. అండ్ అఫీషియల్గా నేను ఇప్పుడు ఫుల్ టైం యూట్యూబర్. ఇక వివరాలకు వెళ్దాం. ఆల్రెడీ తమ్నేల్ చూశారు, L I C Golden Jubilee Scholarship scheme two thousand twenty five. మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న scholarship అనమాట. సూటిగా సుత్తి లేకుండా డిస్కస్ చేద్దాం. btech చేస్తున్న వాళ్ళకి థర్టీ థౌజండ్ scholarship వస్తుంది. అలాగే ఐటీఐ, వొకేషనల్, పాలిటెక్నిక్, అదే అండి డిప్లొమా చేస్తున్న వాళ్ళకి ట్వంటీ థౌజండ్ scholarship వస్తుంది. అలాగే ఎంబీబీఎస్, బిఏఎంఎస్, బిహెచ్ఎంఎస్, బీడిఎస్ వంటి కోర్సెస్ చేస్తున్న వాళ్ళకి forty thousand per year scholarships అనేవి వస్తాయి. Last date twenty second September two thousand twenty five. ఇవి బేసిక్ అప్డేట్స్ అనమాట. మీకు ఆల్రెడీ ఫీ రింబర్స్మెంట్ వస్తున్నా సరే మీరు ఈ scholarship కి ఎలిజిబుల్ అవుతారు. మీ parents income four point five lakhs కన్నా తక్కువ ఉంటే మాత్రమే ఈ scholarship కి ఎలిజిబుల్ అవుతారు. కాకపోతే చిన్న కండిషన్ ఏంటంటే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కన్నా తక్కువ ఉన్న వాళ్ళకే హై ప్రియారిటీ ఉంటుంది అనమాట. ఎలిజిబుల్ ఏమో ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కన్నా తక్కువ అందరూ ఎలిజిబుల్ అవుతారు. కానీ మీకు షార్ట్ లిస్ట్ అవ్వాలి అంటే హై స్కోప్ ఎవరికి ఉంది అంటే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కన్నా తక్కువ పర్ యానం తక్కువ ఇన్కమ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఎక్కువ అవకాశం ఉండే ఛాన్స్ ఉందన్నమాట. ఇక ఇన్డెప్త్గా మనం డిస్కస్ చేసినట్టయితే మనకి L I C Golden Jubilee Scholarship scheme two thousand twenty five తరపున టూ టైప్స్ ఆఫ్ scholarships ఉన్నాయి. ఒకటి జనరల్ scholarship అనమాట, ఇప్పుడు నేను డిస్కస్ చేశాను. సెకండ్ వన్ ఏంటి అంటే స్పెషల్ scholarship ఫర్ గర్ల్స్. ఇది మనకి ఫిఫ్టీన్ థౌజండ్ ఉంటుంది అనమాట పర్ ఇయర్. ముందుగా జనరల్ scholarship గురించి డిస్కస్ చేద్దాం. సిస్టంలో నేను మీకు డీటెయిల్గా పీడిఎఫ్ చూపిస్తాను, ఎలా ఏంటి అనేది ప్రతి టాపిక్ గురించి మనం డిస్కస్ చేద్దాం. Let's jump in the system mode.
ముందుగా జనరల్ scholarship అనమాట. ఆఫ్టర్ టెన్త్ క్లాస్ చూసినట్లయితే మీరు ఎంబీబీఎస్ చదువుతున్నా, బిఏఎంఎస్ చదువుతున్నా, బిహెచ్ఎంఎస్ చదువుతున్నా, బీడిఎస్ చదువుతున్నా లేదా బీఈ btech చదువుతున్న వాళ్ళు మీకు ఇంటర్మీడియట్ లేదా ఇంటర్మీడియట్ ఈక్వలెంట్ అయిన రెగ్యులర్ లేదా వొకేషనల్ లేదా diploma at least sixty percent marks అనేవి మీకు ఉండాలి. సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఉంటేనే మీరు ఎలిజిబుల్ అవుతారు. అండ్ మీరు కూడా two thousand twenty two twenty three academic year కానీ, twenty three twenty four academic year కానీ, twenty four twenty five academic year కానీ అయితేనే మీరు ఎలిజిబుల్ అవుతారు. అంటే అప్పుడు పాస్ అవుట్ అయి ఉన్నట్లయితేనే మీరు ఎలిజిబుల్ అవుతారు. ఓకే, అండ్ మీ పేరెంట్స్ ఇన్కమ్ అనేది ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కన్నా ఎక్కువ ఉండకూడదు. ఆల్రెడీ ఇంట్రడక్షన్లో మీకు చెప్పినట్టుగా టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ లోపు ఉంటే ఖచ్చితంగా మీకు షార్ట్ లిస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ నుంచి కూడా ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఉన్న వాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంది.
ఇక టెన్త్ క్లాస్ విషయానికి వస్తే, అంటే టెన్త్ క్లాస్ ఎందుకు కన్సిడర్ చేస్తున్నారు అంటే ఎవరైతే వొకేషనల్ డిప్లొమా చేస్తూ ఉంటారో లేదా ఐటీఐ చేస్తూ ఉంటారో వారి కోసం ఈ scholarship అనమాట. సో వీళ్ళకి కూడా టెన్త్లో సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అనేవి ఉండాలి. అండ్ వీళ్ళు కూడా two thousand twenty two twenty three pass out, twenty three twenty four pass out, twenty four twenty five pass out అయితే మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. అండ్ వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక కాలేజీలో ఐటీఐ కానీ వొకేషనల్ కానీ డిప్లొమా కానీ చేస్తూ ఉంటారు. అండ్ వీళ్ళ యొక్క పేరెంట్స్ ఇన్కమ్ కూడా ఫోర్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కన్నా ఎక్కువ ఉండకూడదు. ఇవి ఎలిజిబిలిటీ ఆ scholarship పరంగా. Next special scholarship for girl child. ఈ యొక్క scholarship విషయానికి వస్తే ఇది కేవలం టూ ఇయర్స్ మాత్రమే ఉంటుందన్నమాట. ఈ scholarship అనేది ఫిమేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో టెన్త్ ఆర్ ఈక్వాలెంట్ మీకు సిక్స్టీ పర్సెంటేజ్ కన్నా అబోవ్ ఉన్నట్లయితేనే మీరు ఎలిజిబుల్ అవుతారు. Same twenty two twenty three, twenty three twenty four, twenty four twenty five ఈ అకాడమిక్ ఇయర్స్ మాత్రమే వీళ్ళు కన్సిడర్ చేస్తారు. అండ్ వీళ్ళు ఖచ్చితంగా అడ్మిషన్ అనేది తీసుకొని ఉండాలి. అది ఇంటర్మీడియట్ కానీ వొకేషనల్ కానీ లేదా డిప్లొమా కానీ లేదా ఐటీఐ కానీ చేస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే వీరు ఎలిజిబుల్ అవుతారు. అండ్ వీరికి కూడా వీరి యొక్క parents income four point five lakhs కన్నా ఎక్కువ ఉండకూడదు. ఇక డ్యూరేషన్ విషయానికి వస్తే ఎంటైర్ కోర్స్ మీకు ఈ యొక్క scholarship అనేది వస్తుంది. అదే టూ ఇయర్స్ ఏమో స్పెషల్ గర్ల్ చైల్డ్ కింద టూ ఇయర్స్ మాత్రమే ఉంటుంది. ఇక అమౌంట్ విషయానికి వస్తే నేను ఆల్రెడీ మీతో డిస్కస్ చేశాను, మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. మనకి ఇక్కడ మొత్తం ఫోర్ టైప్స్ ఆఫ్ అమౌంట్స్ ఉంటాయి. ఫస్ట్ అమౌంట్ వచ్చేసరికి ఫార్టీ థౌజండ్ పర్ యానం. ఎవరికి? మెడిసిన్ చేస్తున్న వాళ్ళకి. అది ఎంబీబీఎస్ అవ్వచ్చు, బిఏఎంఎస్ అవ్వచ్చు, లేదా బిహెచ్ఎంఎస్ అవ్వచ్చు, బీడిఎస్ వంటి కోర్సెస్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళకి ఫార్టీ థౌజండ్ అనేది వస్తుంది అనమాట. అది కూడా టూ ఇన్స్టాల్మెంట్స్గా వస్తుంది. ఒక ఇన్స్టాల్మెంట్లో ట్వంటీ థౌజండ్ అండ్ ఇంకో ఇన్స్టాల్మెంట్లో ట్వంటీ థౌజండ్ వస్తుంది అనమాట. ఇక నెక్స్ట్ థర్టీ థౌజండ్ కేటగిరీ. ఈ థర్టీ థౌజండ్ కేటగిరీ అనేది ఇంజనీరింగ్ చేస్తున్న వాళ్ళకి, అది బీఈ అవ్వచ్చు, btech అవ్వచ్చు, బీఆర్క్, వీళ్ళకి మాత్రమే ఎలిజిబుల్ అవుతుంది. ఇక్కడ కూడా టూ ఇన్స్టాల్మెంట్స్ ఉంటాయి. ఫిఫ్టీన్ థౌజండ్ పర్ ఇన్స్టాల్మెంట్ కింద మీకు పే చేస్తారు. అలాగే ట్వంటీ థౌజండ్ ఇది వచ్చేసరికి ఇంటిగ్రేటెడ్ కోర్సెస్, డిప్లొమా కోర్సెస్ చేస్తున్న వాళ్ళకి లేదా వొకేషనల్ లేదా ఐటీఐఎస్ చేస్తున్న వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఇక్కడ కూడా మనకి టూ ఇన్స్టాల్మెంట్స్ ఉంటాయి, టెన్ థౌజండ్ టెన్ థౌజండ్. ఇక last one special scholarship for girl child కింద ఫిఫ్టీన్ థౌజండ్ పర్ యానం వస్తుంది అనమాట. టెన్త్ మార్క్స్ని బేస్ చేసుకొని ఇంటర్మీడియట్ లేదా వొకేషనల్ are diploma చేసే వాళ్ళకి మాత్రమే ఇది ఉంటుంది. ఇది టూ ఇయర్స్ మాత్రమే ఉంటుందన్నమాట. పర్ ఇయర్ ఫిఫ్టీన్ థౌజండ్, అది కూడా ఇన్స్టాల్మెంట్స్లో seven thousand five hundred seven thousand five hundred అనేది వీళ్ళు డిపాజిట్ చేయడం జరుగుతుంది అనమాట. ఇవన్నీ కూడా ఎలిజిబిలిటీ చెక్ చేసి మీకు డిపాజిట్ చేస్తారు. పేమెంట్ ఆఫ్ scholarship విషయానికి వస్తే మీరు ఏదైతే బ్యాంక్ డీటెయిల్స్ సబ్మిట్ చేశారో ఆ బ్యాంక్ డీటెయిల్స్కి మీకు అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. మెజారిటీ సినారియోస్లో స్టూడెంట్స్ యొక్క బ్యాంక్ అకౌంట్స్నే యూజ్ చేయండి, బెస్ట్. ఇక కండిషన్స్ విషయానికి వస్తే, scholarship కండిషన్ విషయానికి వస్తే ఈ యొక్క ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఖచ్చితంగా సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అనేవి ఉండాలి. అండ్ మీకు అలా చెప్పినట్టుగా ఫస్ట్ అప్లికేషన్స్ పరంగా ఇన్కమ్ బ్యాండ్ జీరో నుంచి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఉన్న వాళ్ళని కన్సిడర్ చేస్తారు. ఆ తర్వాతే టూ పాయింట్ ఫైవ్ నుంచి four point five lakhs income ఉన్న వాళ్ళు మాత్రమే కన్సిడర్ చేస్తారు. అండ్ ఎలా షార్ట్ లిస్ట్ చేస్తారు అంటే మెరిట్ బేస్డ్ మాత్రమే షార్ట్ లిస్ట్ చేస్తారు. అది ట్వెల్త్ కానీ టెన్త్ కానీ మీ యొక్క మెరిట్ బేస్డ్ మీద క్యాండిడేట్స్ని వీళ్ళు సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. వీళ్ళు ఖచ్చితంగా మీ యొక్క percentage and parent lower income రెండుని కన్సిడర్ చేసుకొని మీకు షార్ట్ లిస్ట్ అనేది చేయడం జరుగుతుంది. మరియు స్పెషల్ scholarship కింద ఈ యొక్క scholarship కంటిన్యూ అవ్వాలి అంటే మీకు తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ మినిమం మార్క్స్ మీరు మెయింటైన్ చేస్తేనే ఈ scholarship అనేది ఫర్దర్గా మీకు నెక్స్ట్ ఇయర్ అనేది మీకు వస్తుంది అనమాట. ఈ scholarship అనేది ఒక కుటుంబం నుంచే ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలు ఉంటే కేవలం ఒకరికి మాత్రమే ఈ scholarship వచ్చే అవకాశం. సింపుల్గా చెప్పాలి అంటే ఇద్దరు అప్లై చేయడం కన్నా ఎవరో ఒకరు ఎవరికైతే మంచి మార్క్స్ వచ్చాయో వాళ్ళే అప్లై చేస్తే బెస్ట్ అనేది నా suggestion. And if in case me scholarship పొందుతూ మీరు పొరపాటున డిటైన్ అయినా సరే ఈ scholarship అనేది ఆగిపోతుంది. ఇక ఎలా అప్లై చేయాలంటే ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి, LIC ఇండియా డాట్ ఇన్ ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు ఈ అప్లికేషన్ని ఫిల్ చేయొచ్చు అనమాట. Last date of submission of online application is twenty second September two thousand twenty five. As early as possible apply చేయడానికి ట్రై చేయండి. నేను వీడియో చేసే టైంకి అప్లై చేద్దామన్నా సరే లింక్ అనేది సరిగా వర్క్ అవ్వట్లేదు. సో ఎంత త్వరగా అప్లై చేస్తే అంత మంచిది, డిలే చేసుకోవద్దు. As early as possible apply చేసుకోండి. మీకు వస్తుందా రాదా అనే సెకండరీ, ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ప్రాసెస్ విషయానికి వస్తే మీరు ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. వన్స్ ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత మీకు వన్ ట్వెల్వ్ డివిజన్స్ అనేవి ఉంటాయి. అంటే మీ యొక్క అడ్రస్ యొక్క పిన్ కోడ్ని బేస్ చేసుకొని ఈ యొక్క వన్ ట్వెల్వ్ డివిజన్స్గా డివైడ్ చేస్తారు. డివిజన్ వైజ్గా ఈ స్కాలర్షిప్స్ అనేవి కూడా మీకు ప్రొవైడ్ చేస్తారు. అలాగే candidates with income zero to two lakhs fifty thousand వాళ్ళకి హై ప్రియారిటీ ఇస్తారు ఈచ్ డివిజన్ నుంచి. అలాగే సెలక్షన్ అనేది టాప్ ర్యాంకర్స్ నుంచి లో ర్యాంకర్స్కి ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ ఒక డివిజన్ నుంచి వాళ్ళ సర్టెన్ స్టూడెంట్స్ కనుక్కున్నప్పుడు ఆ స్టూడెంట్స్ ఫుల్ఫిల్ కానప్పుడు అప్పుడు సెకండ్ బ్యాండ్ అయిన టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ నుంచి four lakhs fifty thousand income రేంజ్లో ఉన్న వాళ్ళని కన్సిడర్ చేస్తారు. ఆ యొక్క డివిజన్ వైజ్గా ఎలా సెలెక్ట్ చేస్తారు అన్నట్లయితే ట్వంటీ గర్ల్స్ని సెలెక్ట్ చేస్తారన్నమాట టెన్ ప్లస్ టూ లెవెల్ స్కాలర్షిప్కి. అలాగే forty girls for graduation level స్కాలర్షిప్కి, forty boys for graduation level స్కాలర్షిప్కి. If in case sufficient boys అనేది లేకపోతే ఆ యొక్క సీట్స్ని గర్ల్స్కి ఇవ్వటం జరుగుతుంది. అలాగే సఫిషియంట్ గర్ల్స్ లేకపోయినా సరే గర్ల్స్ యొక్క సీట్స్ని బాయ్స్ కూడా వాళ్ళు ఇవ్వటం జరుగుతుంది. ఒక డివిజన్కి సగటున btech లెవెల్ అనుకున్నా సరే లేదా గ్రాడ్యుయేషన్ లెవెల్ అనుకున్నా సరే ఎయిటీ సీట్స్ అనేవి వీళ్ళు అందిస్తున్నారు. సో కొన్ని కొన్ని డివిజన్స్లో ఎవరు అప్లై చేయకపోవచ్చు కాబట్టి మీ మీరు అందరూ కూడా అప్లై చేయమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇదంతా అయిపోయిన తర్వాత కొన్ని కొన్ని డివిజన్స్లో సీట్స్ అనేవి వేకెన్సీ ఉన్నప్పుడు ఆ యొక్క scholarship సీట్స్ అనేవి వేరే వాళ్ళకు కూడా ఫిల్ చేయడం జరుగుతుంది. ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి మెయిల్ ద్వారా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని పాస్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది అనమాట. వన్స్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత స్కాలర్షిప్స్ అనేవి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి క్రెడిట్ అవడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా ఈ scholarship అనేది అప్లై చేయడానికి మా నుంచి అసిస్టెన్స్ కానీ లేదా మేమే మీకు అప్లై చేసి పెట్టాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా మేము ఈ scholarship మీకోసం మేము అప్లై చేస్తాం. దీనికి అమౌంట్ అనేది కూడా ఛార్జ్ చేస్తాం. వన్ నైంటీ నైన్ రూపీస్ అనేది మేము తీసుకోవడం జరుగుతుంది అనమాట. మా యొక్క PhonePe number seven nine zero one zero two four six nine three ఈ నెంబర్కి ఫోన్పే ద్వారా అమౌంట్ సెండ్ చేసి మీ యొక్క స్క్రీన్ షాట్ని మా యొక్క వాట్సాప్ నెంబర్కి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాము. అండ్ అందరూ కూడా మా ద్వారా అప్లై చేయమని మేము అడగట్లేదండి. మీరు ఓన్గా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, లేదా మీరు నియర్ బై నెట్ సెంటర్స్కి వెళ్ళి కూడా మీరు తక్కువ ఖర్చులోనే అక్కడ మీరు ఈ యొక్క అప్లికేషన్ని ఫిల్ చేసుకోవచ్చు. నా టైంని బట్టి నేను ఆ అమౌంట్ అనేది ఛార్జ్ చేస్తున్నాను, one ninety nine rupees. If in case మీరు ఎక్కువ అయ్యిద్ది అనుకుంటే నియర్ బై నెట్ సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోండి, లేదా మీరు ఓన్గా మీ యొక్క సిస్టంలో అప్లై చేసుకోవచ్చు.
చాలామంది స్టూడెంట్స్ మరియు పేరెంట్స్ scholarship పరంగా అప్డేట్స్ ఉంటే చెప్పాలని అడిగారు. నాకు తెలుసండి, నేను అదే btech కంప్లీట్ చేసి వచ్చినాను అనమాట. ఎంత ఫీ రింబర్స్మెంట్ మనకు వచ్చినా సరే ఏయో ఒక నీడ్స్ అని ఉంటాయి. ఆ సిఆర్టీ ఫీజు అని, ఈ సిఆర్టీ ఫీజు అని, బస్ ఫీజు అని, ఆ ఫీజులు ఈ ఫీజులు మొత్తం మోగుతుంటాయి. ఆ ఫీజులు ఆ ఫీజులు మధ్య తరగతి కుటుంబాలు కట్టాలంటే చాలా ఇబ్బంది. అలా కట్టలేక చాలామంది btech కూడా డ్రాప్ అవుతూ ఉంటారు. సో మీ అందరికి నేను ప్రామిస్ చేశాను, ఎలాంటి స్కాలర్షిప్స్ పైన ఎలాంటి అప్డేట్స్ ఉన్నా సరే నేను మీకు అందిస్తానని చెప్పాను. యాక్చువల్లీ ఈ video four to five days బ్యాకే నేను చేయాల్సింది, కానీ ఒక పాస్ట్ టెన్ డేస్ నుంచి కొంచెం హెల్త్ అనేది బాగాలేదనమాట. సో కొంచెం రెస్ట్ తీసుకుంటాం వల్ల ఈ వీడియోస్ అనేవి చేయలేకపోయాను. ఇప్పుడు ఓకే, బాగానే ఉంది. కాకపోతే కొంత డల్నెస్ అనేది నా ఫేస్ మీకు కనిపిస్తుంది అనమాట. ఇంకొక టూ డేస్ రికవరీ అయితే నేను సెట్ అయిపోతాను. అయినా సరే మీకు బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయి. మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమను, లేదా నాకు ఫోన్పేలో అమౌంట్ ఏమనో, లేదా వీడియోకి లైక్ చేయమనో కాదు, ప్రతి ఒక్కరూ ఈ యొక్క స్కాలర్షిప్కి అప్లై చేసుకోండి. నాకు వస్తుందో రాదో అని టెన్షన్ పడద్దు. అప్లై చేయటం మీ బాధ్యత. వస్తుందా రాదనేది ఇక దైవ నిర్ణయం అది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క స్కాలర్షిప్కి అప్లై చేసుకోండి. ఒక btech స్టూడెంట్కి per year thirty thousand scholarship అంటే ఒక మంచి అమౌంటే. ఇది రాదేమో అనుకోదండి, వస్తుంది ఖచ్చితంగా. లాస్ట్ ఇయర్ చాలామంది స్టూడెంట్స్కి ఈ scholarship అనేది వచ్చిందనమాట. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. చాలామంది స్టూడెంట్స్ నేను మీకు ఆల్రెడీ చెప్పినట్టుగా
ఆర్థిక పరిస్థితుల ఇబ్బందుల వల్లే వాళ్ళ యొక్క btech కెరీర్ అనేది డ్రాప్ అవుతూ ఉన్నారన్నమాట. అలాంటి వారు డ్రాప్ అవ్వకుండా ఇలాంటి స్కాలర్షిప్స్ అనేవి ఉపయోగపడతాయి. తప్పకుండా మీరు అప్లై చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. కుదిరితే మీరు వాట్సాప్ స్టేటస్గా పెట్టండి. All the best for your career. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటనేది కింద డిస్క్రిప్షన్లో ఒక గూగుల్ ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్ ద్వారా మీ యొక్క సజెషన్స్ని ఫిల్ చేయండి. మీరు మెచ్చినది నచ్చినది అందించడం మా బాధ్యత. Thank you.